తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షాను కలిశారు, పొత్తులు కన్ఫర్మ్ అయిపోయినాయని సమాచారం వస్తుంది. ఇక ఇవాళ రేపు అధికారిక ప్రకటన కూడా వచ్చేస్తుందని ఒక సమాచారం ఉంది. ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఢిల్లీ వెళ్ళారు, ప్రధానితో పాటు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. ఏంటి ఈ భేటీ వెనక అసలు ఉద్దేశం ఏమై ఉండొచ్చు?
అయిపోయింది, డిసైడ్ అయిపోయింది. మనం చాలాసార్లు మీరు నేను డిస్కషన్ చేసుకుంటే టీడీపీ వాళ్ళు ఇష్టపడతలేదు కదా అని చెప్పేసి ఇది జరగదు, పొత్తులు బీజేపీ కలవదు అని రకరకాలుగా చాలాసార్లు మీరు కూడా అంటం జరిగింది. కానీ నేనేమన్నాను, 10వ తారీఖులో అన్నీ జరుగుతాయి అన్న మిస్టేక్
పది రాకముందే పని కానిచ్చారు.
అంటే ఇక్కడ అంటే సరైన సమయంలో జగన్ గారు దాదాపు 1 మంత్ నుంచి ఏదో అపాయింట్మెంట్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. నిన్న రమ్మన్నారని తెలిసింది,
అంటే 1 మంత్ నుంచి ఇవ్వట్లేదా కావాల్సుకుని?
కావాల్సిన ఇవ్వట్లేదని చెప్పి తెలుస్తుంది మీడియా ద్వారా సమాచారం మనకి.
ఓకే.
దాంట్లో భాగంగా ఆయన నేను అమిత్ షా వారి అపాయింట్మెంట్ నేను నైట్ ఉంటుందన్నారు, అది కూడా నిన్న దొరకలా. లేకపోతే ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు ఇది ఉంటుంది, మరి అమావాస్య రోజు అది కూడా వర్కౌట్ అయిద్దో లేదో లేదు అంటే చివరి చివరి ఇది కావచ్చు. అంటే మొన్న
అంటే నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే ప్రత్యేక హోదానో లేకపోతే విభజన హామీలోనో లేకపోతే పోలవరం గురించో ఇట్లా రాష్ట్రానికి సంబంధించిన అంశాలే మాట్లాడతారా, లేకపోతే వేరే అంశాలు ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా?
వలి గారు మీరు కూడా దాదాపు 15 సంవత్సరాల జర్నలిజంలో చెప్పాల అపారమైన అనుభవం, ఎంతోమంది ఇంటర్వ్యూ చేస్తుంటారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే 4 మాసాల 9 నెలలు దాదాపు ఇంకో 2 మంత్స్లో ఎలక్షన్స్ వచ్చేస్తుంది, 70 రోజుల సమయం. రాష్ట్ర ప్రయోజనాలు ఇన్ని సంవత్సరాలు 4.5 సంవత్సరాలు ఏమైపోయినాయి? స్పెషల్ స్టేటస్ మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? 22 మంది ఎంపీలు రాజ్యసభలో కలిపి 30 మంది మీ చేతిలో ఉంటే 151 సీట్లు మ్యాండేటరీ, మీకు ఎవ్వరు ఏకఛత్రాధిపత్యం వహించారు కదా, మీరు చెప్పిందే వేదం కదా. అటువంటిది ఏ రోజైనా స్పెషల్ స్టేటస్ నాకు కావాలని గట్టిగా మీరు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ నిలదీశారా? ఫస్ట్ పాయింట్, ఒక లేమెన్ కాదు, ఒక లామెన్గా అడుగుతున్నా. రెండో పాయింట్, పోలవరం పూర్తి చేయగలిగారా? లేకపోతే మూడోది, కేంద్ర ప్రభుత్వ నిధుల విషయంలో ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు తప్పితే ఏదైనా చేస్తున్నారా? వాళ్ళు పొత్తులో రమ్మనకుండానే మీరే పోయి వాళ్ళ దగ్గరికి ఏంది కావాలంటే అది మద్దతు తెలియజేస్తున్నారు. జాబు క్యాలెండర్ లేదు, సరైన రోడ్లు లేవు, అసలు బటన్ నొక్కితే పథకాలు వెళ్ళిపోతున్నాయని చెప్పి కొన్ని లక్షల కోట్లు వేస్తామంటే
అంటే ఇన్ని సంవత్సరాలు అడగట్లేదు, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరలేదు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడేంటి ఎలక్షన్ ముందు కలవాల్సిన అవసరం ఏంటి?
2-3 విషయాలు సార్. ఒకటి, ఆయన ప్రధాన ప్రతినిధిగా విజయసాయిరెడ్డి గారు రాజ్యసభలో పాపం చివరి ప్రయత్నం చేశాడు. ఏంటి, కాంగ్రెస్ని విపరీతంగా తిట్టి ఇక అధికారం రాదు అని చెప్పి, అంటే బీజేపీ వాళ్ళు మన్ననలు పొందడానికి, బీజేపీతో టీడీపీ పొత్తు కలగకుండా ఉండడానికి చాలా రకాల ప్రయత్నాలు ఆయన చేశాడు విజయసాయిరెడ్డి గారు. అది వర్కౌట్ కాల అయిపోయింది. ఇకపోతే ఏంటంటే బీజేపీ ఏంటంటే రామ మందిర నిర్మాణం కావచ్చు, వాళ్ళకున్న పారామీటర్స్ ఎలక్షన్స్ కావచ్చు, ఒక సిస్టమ్ ప్రకారం వెళ్తారు వాళ్ళు దీర్ఘకాలిక ప్రయోజనాల రీత్యా. ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా సుస్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రపోజల్ పెట్టారో చాలామంది పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా చెప్తున్నా, ఎన్డీఏలో కీలక పాత్ర వహిస్తాడు, ఎన్డీఏలో ఆయన తక్కువ అంచనా వేస్తాడని మనం చాలా ఇంటర్వ్యూలు చెప్తుంటారు. అతను పెట్టిన ప్రపోజల్నే ఇప్పుడు బీజేపీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారిని పిలవడం జరిగింది. దాదాపు 11:30 రాత్రిపూట నైట్ 11:30 కానీ నుంచి 1 అవర్ పైనే మీటింగ్ జరిగింది. చక్కగా జరిగింది. ఆయన హైదరాబాద్ వచ్చాడు. ఆయన అక్కడ ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ గారు వెళ్తారని అనుకున్నారు చాలామంది. అనుకోకుండా ఆయన అక్కడి నుంచి ఇక్కడ రావటం, మిగతా డిస్కషన్స్ పవన్ కళ్యాణ్ గారితో సమావేశం ఆల్రెడీ మార్నింగ్ జరిగిందని చెప్పి అంటున్నారు నిన్న. ఈ రోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు. ఇక్కడ ఏంటంటే మిత్రపక్షం డిసైడ్ అయిపోయింది బీజేపీ. బీజేపీ ఆల్రెడీ పురంధేశ్వరి గారు అక్కడున్న ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చర్చించే అంశాలు ఏంటి?
డెఫినెట్గా ఇప్పుడు సీట్లు పొత్తులు వ్యవహారంలో 175 అసెంబ్లీ, 25 ఎంపీల్లో ఎవరికి ఎన్ని కావాలి, బీజేపీ కూడా అడుగుతుందని చెప్పి బయట సమాచారం. 25 మంది ఎమ్మెల్యేలు కావాలి, 8 ఎంపీలు కావాలని చెప్పి వాళ్ళు 25లో 8 ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది. అదేవిధంగా 50 ఎమ్మెల్యేలు ఒక 6 ఎంపీలు అని చెప్పేసి జనసేన అనుకుంటున్నారు. మరి 50, 25, 75 పోతే 100 సీట్లు ఆయనకు ఉంటాయి మరి టీడీపీకి.
ఓకే, అంటే ఇప్పుడు జనసేన కోతపడే అవకాశం ఉందా?
మరి 8 6 14 పోతే
సీట్ల విషయంలో జనసేన కోతపడే అవకాశం ఉందా? జనసేనకి ఇన్ని ఎమ్మెల్యేలు ఇన్ని ఎంపీలు అనుకున్నాను అనుకోండి.
ఇక్కడ ఇక్కడ
ఇప్పుడు బీజేపీ యాడ్ అవటం వల్ల తెలుగుదేశం స్థానాలు అలాగే ఉంచి జనసేనకి ఇచ్చే స్థానాలను పంచుకోండి అనే ప్రమాదం ఏమైనా ఉందా?
ఇక్కడ ఎవరి ప్రాధాన్యత ఇక్కడ ఏం తగ్గేది ఉండదండి. అక్కడున్న పరిస్థితుల రీత్యా, అక్కడ ఉన్న ఓటు బ్యాంక్ రీత్యా వెళ్తారు.
ఓకే.
అక్కడ ఉన్న 1% ఓటు బ్యాంక్ మాత్రమే బీజేపీకి ఉన్నది. 6.7% గత ఎలక్షన్స్లో జనసేనకు వచ్చింది. ఇప్పుడు అది 18 to 22% పెరిగింది. దాని ప్రకారం సీట్లు అడుగుతారే తప్పితే మరి కోత బీజేపీ వచ్చిందే కోత పడేది లేదు. కాదు, బీజేపీ ఒక విధానం, బీజేపీ కావచ్చు, దాని వెనక ఆర్ఎస్ఎస్ కావచ్చు, దక్షిణ భారతదేశంలో పాగాయాలని డిసైడ్ అయిపోయారు.
ఓకే.
దాంట్లో భాగంగా ఈ చర్చలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడినా దాంట్లో బీజేపీ పాత్ర కూడా కావాలని నిర్ణయించుకున్నారు.
ఓకే.
ఇప్పుడున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వెళ్ళాడని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. అది జనం నమ్మే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి ఏంది, 1 మంత్ నుంచి ఆయన అపాయింట్మెంట్ కోసం అడుగుతున్నారు, రాష్ట్రాలకు సంబంధించిన నిధులు ఏదో అని చెప్పి. కానీ ఇప్పుడు
సరే, ఇప్పుడు టీడీపీ జనసేనతో బీజేపీ కూడా కలిసిపోతుంది కాబట్టి, ఉమ్మడిగా ముగ్గురు కలిసి ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి జగన్లో ఏమైనా భయం కనిపిస్తుందా? ఇప్పుడు వీళ్ళందరూ కలిసిపోయారు కాబట్టి నా కేసులు మళ్ళీ ఏమైనా తిరగదోడే ప్రమాదం ఏమైనా ఉందా? ఆ భయంతోనే బతిమాలుకోవడానికి ఏమన్నా ఢిల్లీ వెళ్ళారా?
మేబీ అఫ్ కోర్స్ కొంతమంది మేధావులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, రకరకాలుగా ప్రతిపక్షాలు కావచ్చు, అదే ఆరోపణ చేస్తున్నారు.
ఇలాంటి చర్చ ఉంది, ఏమంటారు?
ఇప్పుడు లాస్ట్ సోర్స్ ఏంటంటే ఎటువంటికి ఇప్పుడు పొత్తు బీజేపీ టీడీపీని నమ్మొద్దు, టీడీపీ పెట్టుకోవద్దు, మేమే ఎదురుకి విశ్వాసమిత్రులుగా ఉంటాం కాబట్టి రేపు ఎంపీలు వస్తే మీకే సపోర్ట్ చేస్తామనే భావన చివరి ప్రయత్నంగా వెళ్ళొచ్చు. అది కాదని చెప్పి తెలిసింది. ఇప్పుడు తెలిసినప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, రేపున్న ఆయన మీద ఉన్న కేసులు దాదాపు 33 కేసులు ఉన్నాయి. ఆ కేసులు కావచ్చు, ఇప్పుడు కూడా బెయిల్ మీద, స్టిల్ బెయిల్ మీద ఉన్నారు, ఈడీ కేసులు కావచ్చు, సో మెనీ కేసెస్ ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో బీజేపీతో మంచిగా ఉంటేనే ఆ కేసుల విషయంలో కొద్దిగా సడలింపు అనేది ఉంటుంది.
ఓకే.
లేకపోతే బీజేపీ వాళ్ళు వాళ్ళ ఆలోచన తీరు మారి ఇక్కడ జనసేన టీడీపీ మాకు కావాలి, జగన్ అవసరం లేదన్నారు అనుకోండి, వాళ్ళ ఆలోచన ఇంకో విధంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ చివరి ప్రయత్నంగా ఆయన వెళ్ళాడనేది మనం అనుకోవాలి.
ఓకే.
చాలామంది ఎక్కువ మంది చెప్తున్న దాన్ని బట్టి ఇప్పుడున్నది ఏంటంటే లాస్ట్ ఛాన్స్ అండి, అయిపోయింది. ఇంకా ఇదే లాస్ట్ ఛాన్స్, ఇదే లాస్ట్ అపాయింట్మెంట్ అవ్వచ్చు. ఈరోజు రేపు, ఈరోజు అమావాస్య, మరి అపాయింట్మెంట్ ఇస్తారో లేదో. కాకపోతే ఆయన దీర్ఘకాల ప్రయోజనం అంటే ప్రజలు కూడా ఏంటంటే బీజేపీని ఒకవైపు దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉంది, అటు కర్ణాటకలో అధికారం కోల్పోయింది, తమిళనాడులో లేదు, కేరళలో లేదు, ఇకపోతే ఆంధ్ర తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో పాగాయాలని చూస్తారు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వంలో భాగస్వామ్యం కావాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్స్. ఇప్పుడు రకరకాల సర్వేలు ఈరోజు నిన్న సర్వేలు చూస్తే మరలా వచ్చేది బీజేపీ అని అర్థమైపోయింది.
అవును.
కాకపోతే వాడి కాన్ఫిడెంట్ లెవెల్ వేరే విధంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోవటం ఖాయమని నిర్ధారించుకున్న తర్వాతే టీడీపీతో కలుస్తుందా బీజేపీ?
100% వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకు ఉంటాయి. అక్కడ అవినీతిమయమైపోయింది ప్రతి దాంట్లో అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
ఇంతమంది 7 దఫాలుగా ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రకటించే దాంట్లో అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు మార్చారు. వాళ్ళ మీద ఆరోపణలు గెలిచే పరిస్థితి క్షేత్రస్థాయిలో లేదు.
ఓకే. ఓకే.
మరి ఇన్ని పథకాలు ఇచ్చినప్పుడు లేనప్పుడు ఆల్టర్నేట్గా ప్రజలు చూసుకుంటారు కదా, అప్పుడు ఎవరున్నారు ఇప్పుడు ఆల్టర్నేట్గా?
ఓకే.
అతనికి బీజేపీకి అత్యంత విశ్వాసమిత్రుడిగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అదేవిధంగా సుదీర్ఘ 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
ఓకే.
కాబట్టి వీళ్ళిద్దరితో కలిసి 3 పార్టీలు కలిసే సంకీర్ణ కూటమిగా ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా ప్రజలకు వెళ్ళే అవకాశం స్పష్టంగా ఉంది. కాబట్టి ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఏ ప్రయత్నం చేసినా బీజేపీ దాన్ని పట్టించుకునే పరిస్థితి ఇప్పుడున్న సిచ్యువేషన్ లేదు.
ఓకే. ఓకే, చూద్దాం సార్ ఎట్లా ఉండబోతుంది next. Thank you very much Chandu Srinivas గారు.
Thank you అండి గారు.